Welcome to T V triple nine news. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్జేఎఫ్ఐసిఆర్సి అధ్యక్షులు మదనాపురం నరసయ్య మరియు లోకిని స్వరూప, ఎలుకతుర్తి మండలం ఉమెన్స్ సెల్ అధ్యక్షురాలు మహిళకు అండగా నుంచి సంబంధిత జమ్మికుంట మరియు వీణవంక మండల గౌరవ పోలీసు అధికారుల దృష్టికి తీసుకెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరడంతో అందుకు పూర్తి దర్యాప్తు చేపట్టి వాసుదేవరెడ్డిపై section two ninety, four seventeen, four twenty, R W thirty four I P C, S C S T P O A Act two thousand fifteen కేసులు నమోదయ్యాయి.
వస్తా చెప్పండి.
మీకు ఎట్లుంది చెప్పు, నీ మనసు ఎట్లుంది?
నాకు చాలా ఇప్పుడు సంతోషం ఉంది.
మీ మా నుంచి అందిన సహకారం మీకు అనుకూలంగా ఉందా?
న్యాయం జరిగిందా లేదా మా దానికోసం?
న్యాయం జరిగిందా?
న్యాయం జరిగింది, నాకు జరిగింది, సంతోషం.
జరిగిందా? సంతోషం అమ్మా. జర బ్రేక్ చేయండి. ఆపినా?
బొంతుపల్లి గ్రామానికి అటువంటి చెందినటువంటి కోరుగంటి శారద విషయం ఏంటంటే, ఈమె ఒకటి ఇష్యూ ఉన్నది అని లోకిని స్వరూప అనేటామె నాకు ఫోన్ చేస్తే నేను డైరెక్ట్ వేణువెంక పోలీస్ స్టేషన్ పోయి ఎస్ఐ గారిని కలిసి ఎస్ఐ గారితో మాట్లాడి, సరే నర్సయ్య గారు ఒక రెండు రోజులు టైం ఇయ్యి, ఏదైనా ఉంటే సెట్ చేస్తా, వినకపోతే కేసు పెడతా, ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు పెడతా అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. అందులో నేను రెండు మూడు సార్లు ఎస్ఐ గారికి ఫోన్ చేసిన, టైం తీసుకున్నాడు. వాడు వచ్చి ఎలాంటి కాంప్రమైజ్ అని చదువు వాసుదేవరెడ్డి అనే వ్యక్తి ఈమెను పెళ్లి చేసుకొని మోసం చేసిన అనే వ్యక్తి ఆ పోలీస్ స్టేషన్కి పిలిచినా పెద్ద మనుషులు పిలిచినా రావడం జరగడం లేదు. కానీ అందులో మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎస్ఐ గారితో మాట్లాడిన తర్వాత ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు ఓపెన్ చేశాడు. చేసిన తర్వాత అందులో మళ్ళీ హైదరాబాద్కు ఇక్కడికి ఎస్టీఎస్సీ కమిషనర్కు మహిళా కమిషనర్ దగ్గరికి వచ్చాము. డీజీపీ ఆఫీస్లో కూడా దరఖాస్తు కూడా సబ్మిట్ చేశాను. అందులో డైరెక్ట్ మళ్ళీ సోషల్ సర్వీస్ జస్టిస్ ఇక్కడ మన ఆఫీస్కు రావడం జరిగింది. అందులో ఇక్కడ మన ఆఫీస్లో తెలియపరచడం జరుగుతుంది.
Thank you.
Social service వారి మన సంస్థకు ధన్యవాదాలు అన్న, రమేష్ అన్న గారు ధన్యవాదాలు అన్న.
Thank you, thank you అమ్మా.
ఆ, అయితే ఈమె అంతకుముందు అన్న నేను ఈ సోషల్ సర్వీస్లో చేయబట్టి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుండి టీడీపీ ప్రభుత్వం.